ఇప్పుడు అన్న అన్నాడన్న ఇప్పుడు నా ఒక మాట పట్టుకుంటున్నారు అన్న మాట పట్టుకోండి పిలుపుగా అమ్మ బైబుల్

ఏం నేర్పి చెప్పన్నా ఏం నేర్పించేది నాకు ఏం చెప్పాల్సింది అర్థమైందా నువ్వు చెప్పి నేను మాస్టర్ చేసిన యూఎస్ లో నాకు అన్ని తెలుసు అవసరం లేదు అన్న మీరు ఈ పిల్లలకు అందరికి ఎక్కించు చాలు తప్ప సరే సరే ఇప్పుడు నిన్నే అన్న పిలుసుకొని రండి పిలుసుకొని రండి అన్న